Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన కిచెన్లో ఫేమస్ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చూపించబోతున్నాను. స్పెషల్ అకేషన్స్కి కానీ లేదా సండే స్పెషల్గా అయినా ఇలా ఫ్రైడ్ పీస్ బిర్యానీ చేస్తే ఇంట్లో అందరూ ఫుల్గా తినేస్తారండి. రుచి చాలా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు స్పెషల్గా ఇలా చేసి పెట్టండి. ఈ బిర్యానీ చేస్తే చేసినంత టైం కూడా పట్టదు, తినేయడానికి చాలా బాగుంటుంది. చేయడం కూడా పెద్దగా కష్టం అనిపించదు. సూపర్ టేస్టీగా ఉండే ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ఇంట్లోనే హోటల్కి మించిన రుచితో ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ఈ బిర్యానీ చేయడానికి అర కేజీ వరకు చికెన్ని తీసుకున్నానండి. ముక్కలు ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఈ చికెన్ని ఉప్పు, నిమ్మరసం, పసుపు వేసి బాగా క్లీన్ చేసి తీసుకున్నాను. ఉప్పు, నిమ్మరసం, పసుపు వేసి క్లీన్ చేయడం వలన ముక్కలు నీచు వాసన లేకుండా ఉంటాయి. నెక్స్ట్ అర కేజీ వరకు బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. బియ్యాన్ని గ్లాస్ కొలతలో అయితే 2 గ్లాసుల వరకు వచ్చాయి. ఈ క్వాంటిటీ అనేది ఐదుగురికి సరిపోతుంది. కొంచెం ఎక్కువ తినేవారైతే నలుగురికి సరిపోతుంది. బియ్యాన్ని ఒక 2 సార్లు బాగా కడిగి అరగంట సేపు నానపెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూను ఆయిల్ని వేసుకొని బాగా వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే హోల్ గరం మసాలా దినుసులు వేస్తున్నాను. మీ దగ్గర స్పైసెస్ మసాలా దినుసులు ఏవైతే ఉంటాయో అవి వేసుకోండి. నేను షాజీరా, జీలకర్ర, పావు టీ స్పూను మిరియాలు, చెక్క, లవంగాలు, యాలుక్కాయ, అలాగే బండ పువ్వు, ఒక అనాస పువ్వు, జాపత్రి అన్నీ వేస్తున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత లైట్గా ఫ్రై అవ్వాలి. ఇలా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి 3 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి. లైట్ గోల్డ్ అండ్ షేడ్లోకి రావాలి. ఇలా వేగాక 4 పచ్చిమిరపకాయ చీలికలు, అలాగే 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది సన్నని మంట మీద పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఒక మీడియం సైజు టమాటా ముక్కలు వేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకును వేసేసుకొని ఈ టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి. టమాటా ముక్కలు బాగా ఫ్రై అయ్యి ఇలా సాఫ్ట్గా అయ్యాక ఇప్పుడు ఇందులోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసేసుకుందాము. ఈ చికెన్ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ 3-4 నిమిషాలు ఫ్రై చేయండి. ఆయిల్లో ఈ చికెన్ ముక్కలు బాగా ఫ్రై అయ్యాక బిర్యానీ మసాలాని 1 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. బిర్యానీ మసాలా ఎలా తయారు చేసుకోవాలో షార్ట్ వీడియోలో పెట్టాను, తెలియని వాళ్ళు చూడండి. బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి.
అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని తీసుకొని కొంచెం క్రష్ చేసి వేస్తున్నాను. కసూరి మేతి వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ముక్కల్ని పక్కకనేసి పావు కప్పు పెరుగు వేసుకొని బాగా కలపండి. పెరుగుని అన్ని ముక్కలకి పట్టేలా కలుపుకున్న తర్వాత వాటర్ని వేసుకుందాము. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ వేస్తాం కదా, కానీ మనం రైస్ని ఒక అరగంట పాటు నానబెట్టాము. అలాగే చికెన్ నుండి కూడా వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటరు మాత్రమే పోస్తున్నానండి. అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు వేసుకొని కలిపేసుకోండి. టేస్ట్ సరిచూసి ఉప్పు సరిపోకుంటే వేసుకోండి. వీటిని 10 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలండి. చికెన్ అనేది 80% ఉడకాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. చికెన్ అనేది బాగా సాఫ్ట్గా ఉడకాలండి. చికెన్ ఇలా సాఫ్ట్గా ఉడికాక ఇందులో నుంచి ఓన్లీ చికెన్ ముక్కల్ని మాత్రమే తీసి పక్కన పెట్టుకుందాము. మనకి చికెన్ సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మొత్తం చికెన్ ముక్కలన్నీ పక్కా తీసేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ని నీళ్ళని వంపేసి ఓన్లీ రైస్ని మాత్రమే వేసేసుకుందాము. రైస్ని వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఉడికించండి. మనం నార్మల్గా అన్నం ఎలా వండుకుంటామో అదే ప్రాసెస్లో ఉడికించండి. చూడండి, అన్నం కాస్త దగ్గర పడింది, నీళ్ళు కూడా తగ్గిపోయాయి, రైస్ కూడా సాఫ్ట్గా అయింది. ఇప్పుడు పైన ఇలా రైస్ సమానంగా అని పైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకోండి. పైనుంచి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని బిర్యానీ పైన అంచుల చుట్టూ నెయ్యిని వేసుకోవాలండి. మూత పెట్టి 4-5 నిమిషాలు సిమ్లో కుక్ చేసుకోండి. మనకి అన్నం కింద తేమ తడి లేకుండా చక్కగా ఉడికిందంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత ఇలా గరిటెతో నొక్కి చూస్తే తడి లేకుండా వచ్చిందంటే అన్నం పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇప్పుడు ఈ బిర్యానీని మూత పెట్టి పక్కనుంచుకుందాము. ఇప్పుడు చికెన్ని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఎర్రగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయ్యాక ఇందులో 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం ద్వారగా ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించుకున్న చికెన్ ముక్కలన్నీ వేసుకొని బాగా కలపండి.
అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి బాగా కలిసేలా కలుపుకుందాము. ఇలా అంత బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు కుక్ చేశారంటే చికెన్ ముక్కలకి ఉప్పు కారం చక్కగా పడుతుంది. 3 నిమిషాల తర్వాత మూత తీసి 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూను గరం మసాలా వేసుకొని చికెన్ ముక్కలకి బాగా పట్టించండి. నెక్స్ట్ ఇందులో 2 పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర తరుగు, కొద్దిగా కరివేపాకు వేసి బాగా కలపండి. ఇలా కలిపాక మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి 7 నిమిషాల పాటు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. అవసరమైతే ఒక 2-3 టీ స్పూన్ల వరకు వాటర్ వేసైనా చక్కగా ఉడికించండి. మసాలాలు ఏవి మాడిపోకుండా కొంచెం వాటర్ చల్లేసుకొని ఒక 3 టీ స్పూన్లు చల్లుకోండి, సరిపోతుంది. 7 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చికెన్ ముక్కలకి మసాలాలు బాగా పట్టడమే కాకుండా చికెన్ కూడా మెత్తగా ఉడికిపోయింది చూడండి. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చివరగా 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకొని కలిపేసుకుందాము. ఒక్క నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే చికెన్ ఫ్రై కూడా రెడీ. నేను ఇక్కడ హోటల్ స్టైల్లో డీమోల్డ్ చేయడానికి కింద భాగాన చికెన్ ఫ్రై వేసుకొని పైన బిర్యానీని వేసుకొని కొంచెం ప్రెస్ చేసి ఆ పైన మూత పెట్టి ఇలా ఉల్టాగా తిప్పి తీసుకున్నామంటే వేడివేడిగా chicken fry piece biryani ready అయిపోతుంది. దీన్ని నేను పెరుగు రైతాతో సర్వ్ చేసుకుంటున్నానండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మరి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.